హాయ్ నాన్న, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? అత్త ఏందో కాఫీనో టీనో తాగుతాను అనుకుంటారు. ఇది కాఫీ టీ కాదు, ఇది ఉసిరికాయ జ్యూస్ అనమాట. ఇది నా మనవరాలు చేసి అత్తను తాగుతుంది, నాకు ఇస్తుంది. చూడండి, ఈ ఉసిరికాయ జ్యూస్లో చాలా లాభాలు ఉన్నాయి. ఏం లాభాలు అనుకుంటున్నారా? వెయిట్ లాస్ అయిపోతారు, ముఖం గ్లో వస్తుంది, మొటాలు తగ్గిపోతారు, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హెయిర్ కూడా బాగా పెరుగుతుంది. ఉసిరి చాలా మంచిది. అల్లము, అలాగే పుదీనా, కరేపాకు ఇవన్నీ మన ఆరోగ్యానికి చాలా మేలు చేసేటివే కాబట్టి ఈ జ్యూస్లో అవన్నీ ఉంటాయి. కాబట్టి దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే, ఇప్పుడు మార్కెట్లో బాగా పెద్ద పెద్ద వచ్చినాయి ఉసిరికాయలు. ఉసిరికాయలు తెచ్చి బాగా ఉప్పులు కోసుకొని ఒక అల్లం ముక్క, ఏమి ఎక్కువైనా తక్కువైనా పర్వాలేదు, దానికేమి లిమిట్ లేదు. ఎందుకంటే అల్లం ఆరోగ్యానికి మంచిదే కాబట్టి మీరు కొద్దిగా వేసుకున్నా పర్వాలేదు. అల్లము, బాగా పుదీనా, కరివేపాకు ఈ నాలుగు వేసి బాగా మిక్సీ పట్టుకోండి. అంటే బాగా నున్నగా అయిపోవాలన్నమాట, చట్నీ మాదిరి. అయిపోయిన తర్వాత దాంట్లోకి బాగా వాటర్ వేసేసి ఒక గిన్నెలో స్టోర్ చేసేసేయండి అనమాట. స్టోర్ చేసి కొద్దిగా కొద్దిగా తీసుకొని చూడండి ఎలా చేసుకోవాలంటే, చూడండి ఇవి ఐస్ క్యూబ్స్ అనమాట. దీంట్లోకి ఐస్ ట్రే తీసుకొని ఆ జ్యూసు దీనిలోకి వేసేయాలన్నమాట. ఇవి ఐస్ క్యూబ్స్ అనమాట. పొద్దున్నే పడగడుపున ఒక ఇవి మూడు ఒక గ్లాస్ తీసుకొని ఈ మూడు మూడు కానీ నాలుగు కానీ ఈ ఐస్ క్యూబ్స్ వేసుకొని తర్వాత నాకు ఇవి నాకు అంత ఇంగ్లీష్లో చెప్పేది రాదు కాబట్టి మీకు తెలుగులో చెప్తున్నా. ఈ ఐస్ ముక్కలు మూడో నాలుగో ఒక గ్లాసులోకి వేసుకొని దాని నిండా వాటర్ వేసుకొని పడగడపను తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు తప్పకుండా ట్రై చేయండి. నేను కూడా ట్రై చేస్తాను, కానీ మనం ఏం చేస్తాము, ఆ కూతురు పిలిచిందని కొన్నాళ్ళు, ఈ కూతురు పిలిచిందని కొన్నాళ్ళు, ఆ అల్లుడు మా అత్తకు తలకాయ అంటే ఇష్టము, ఇంకొక అత్త ఇంకొక కూతురు చేపలంటే ఇష్టము, అల్లుడు అవ్వ అంటే ఇష్టం, అత్తకి ఇవ్వాలి ఇష్టం అని అన్నీ పెడతారు. కాబట్టి మనకు కంట్రోల్ ఉండదు. ఇక్కడికి వచ్చినామా మంగళవారము ఆదివారం మాకు చికెన్లు మటన్లు, నోరు కంట్రోల్ చేసుకుంటేకే చేత కదా, అది ఒక పెద్ద దరిద్రం అనమాట. ఎందుకంటే మిగిలిపోయిండేటివి ఏంటివన్నా కానీ వేస్ట్ అయిపోతాయని తినేస్తా అంటాము. ఈ పిల్లలు ఆడ ఈడ వేసేసిండేటివి కూడా తినేస్తా అంటాము. ఇలా అనమాట ఆరోగ్యంకి అవన్నీ మనము కంట్రోల్ చేసుకోవాలంటే కొంతమంది చేసుకుంటారు, కొంతమంది నా చేత అయితే అసలు కాదు. ఓకే, నేనంటే నా ఏజు పెద్ద ఏజు, మీరు మాత్రము ఇలా జ్యూసు చూడండి. నేను ఇప్పుడు అలాగే అనమాట వేడి నీళ్ళు వేసి ఐస్ క్యూబ్స్ వేసుకొని వేడి నీళ్ళు వేసుకున్నాను అనమాట. చూడండి, వేడి నీళ్ళలోకి ఐస్ క్యూబ్స్ వేసుకొని ఇలా తయారైపోతుంది, మళ్ళీ ఇలా జ్యూస్ అయిపోతుంది. ఇలా జ్యూస్ చేసుకొని తప్పకుండా మీరు తాగండి. ఎందుకంటే నేను ఇప్పుడు ఆల్రెడీ యాష్కా తాగుతూ ఉంది, కొంచెం రిజల్ట్ ఉంది కాబట్టి మీకు చెప్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. నేను తాగుతున్నాను కానీ నా నోరు కంట్రోల్ లేదనమాట. మనకి మాటలు ఎలా వస్తాయో ఇలా కంట్రోల్ తప్పుతుందనమాట. బాడీ కూడా తినడానికి ఇష్టపడుతుంది. ఏంటంటే అవి మనం మెయిన్ కాఫీ ఎక్కువ సుమారు రోజు పదిసార్లు తాగుతా కాబట్టి దానికి మీకు మాత్రం తప్పకుండా బాగా పనిచేస్తుంది కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఉసిరికాయలు ఇప్పుడు ఇప్పుడు బాగా రేటు కూడా తక్కువ ఉన్నాయి. తెచ్చుకొని బాగా ఉప్పులు తరిగి బాగా ఎండలో పెట్టుకొని ఎండేసుకొని పౌడర్ చేసుకొని తర్వాత కూడా సేమ్ మెటీరియల్ అంటే అల్లము, పుదీనా, కొత్తిమీర ఇవి కూడా అప్పుడు కూడా గ్రైండ్ చేసుకొని ఇవి కూడా వేసుకొని వాటర్లో తాగితే చాలా మంచిది. పడగడుపున మీకు అంత అవి కూడా చేసుకోకూడదు, పౌడర్ చేసుకొని వేడి నీళ్ళు వేసుకొని తాగి దాంట్లో కొద్దిగా తేనె వేసుకొని తాగినా కూడా మనకి చాలా రిజల్ట్ ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి, బాగా వెయిట్ లాస్ అయిపోతారు. మనకి బాగా పొట్ట దగ్గర కొవ్వు గివ్వు ఉంటే కరిగిపోతుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. నేను ఇలా ట్రై చేస్తూ చూస్తూ ఉంటాను. ఇవన్నీ ఏమేమి మా మనమరాల మీద ప్రయోగాలు చేసి నేను ట్రై చేస్తున్నాను అనమాట. కానీ మనకు నోరు కంట్రోల్ లేదు, ఫుడ్ కొద్ది కంట్రోల్ ఉంటే గిన, అంటే ఫుడ్ కంట్రోల్ ఉంటూ ఇంకా దీంతో పాటు నేను వేరే వేరే కూడా తాగుతాను. అవి తాగుతూ అట్లే ఉన్నాను అనమాట. ఆ జ్యూసులు కూడా ఏమేమి తాగుతాననేది మళ్ళీ మీకు చెప్తాను. కాబట్టి మీరు తప్పకుండా ఈ ఉసిరికాయ జ్యూస్ చూడండి. మీరు మళ్ళీ లేదు ఇలా ఐస్ దీంట్లో ట్రేలోకి వేసేయాలన్నమాట. ఈ జ్యూసు జ్యూస్ ట్రేలోకి వేస్తే ఐస్ క్యూబ్స్ మాదిరి తయారైపోతుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఓకేనా? బాయ్.